ప్రైస్త వేల్పులలో మహాఘనుడైన ఏసయ్యకు స్తోత్రములు గాక దేవుని ప్రియులైన మీ అందరికీ నా ప్రేమ వందనములు ఈ దినపు ఏసయ్య జీవపు మాట పదిహేనవ కీర్తన నాలుగవ చరణం అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు జీవము గల దేవుడైన ఏసయ్యను నిత్యము సేవించుచున్న వారలారా మన ఏసయ్య మాట తప్పని వాడు మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడు సర్వశక్తిగల దేవుడు ఆయన చేసిన ప్రమాణములలో లేక నిబంధనలలో ఏదూ తప్పిపోలేదు ఏసయ్య అడుగు జాడలలో నడిపించబడుచున్న మనము కూడా ఏసయ్య సన్నిధిలో చేసుకున్న ప్రమాణం మొక్కుబడి నిబంధన వడంబడిక మాట మనము ఎన్నటికినీ ఎప్పటికీ తప్పకూడదు నష్టము కలిగినను అప్పుడే మనము ఆయన గుడారములో అతిథిగా ఉండగలిగేదము ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించగలిగేదము ఎన్నడనూ కదలచబడకుండా ఉండేదము అందుకుగాను మనము యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి హృదయపూర్వకముగా నిజము పలకాలి కొండెములు ఆడకుండా చిరికానికి కీడు చెయ్యకుండా పొరుగువాని మీద నింద మోపకుండా నీచుని అసహించుకొని ఆయన భయభక్తులు గల వారిని సన్మానిస్తూ ద్రవ్యము వడ్డికివ్వకుండా లంచము పుచ్చుకోకుండా ఉండగలిగితే అట్టి వాడే అతడే మాట తప్పడు చేసిన ప్రమాణమును అనేక మంది దేవుని మందిరములో దైవజనుల ఎదుట వాక్యమిని తీర్మానము చేసుకుని ప్రమాణము చేయుదురు కాలక్రమేణ చేసిన ప్రమాణమును తీర్మానమును నిబంధనను మొక్కుబడిని మరచిపోవచ్చున్నారు అలాగూ మనము ఉండకూడదు మనము దేవునికి మృక్కుబడి చేసుకుని నెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకూడదు అనేకులు ఆలస్యము చేసి ఆత్మీయ జీవితంలో కుటుంబ జీవితంలో వ్యక్తిగతంగా నష్టపోవచ్చున్నారు యాకోబో మృక్కుబడి చేసి దాన్ని నెరవేర్చుటకు ఇరవై ఒక్క సంవత్సరములు పట్టింది ఆ ఇరవై ఒక్క సంవత్సరములో తన జీవితంలో ఎన్నో సమస్యలు ఎన్నో ఇరుకులు ఇబ్బందులు మోసకరమైన అనుభవాలు అనుభవించు వచ్చను బైబిల్ గ్రంథంలో చూడగలిగితే హన్న హెఫ్తా అను భక్తులు కూడా దేవుని సన్నిధిలో మొక్కుబడి చేశారు వారికి నష్టము కలిగిన మాట తప్పకుండా దేవుని సన్నిధిలో చేసిన మొక్కుబడిని వెంటనే చెల్లించి వెనుకాడక మాట తప్పని కారణాన్ని బట్టి వారి జీవితం ఉన్నత స్థితిలోనికి వెళ్ళినట్లుగా బైబుల్ ఘోషిస్తున్న నగ్న సత్యము కావున దేవుని ప్రియులారా దైవము కలి దైవ భయము కలిగిన వారమై మ్రొక్కు చిన్నదైనా పెద్దదైనా సరే మనకు నష్టమైనను చేసిన ప్రమాణమును తప్పక మాట నెరవేర్చదము ఏసయ ద్వారా శిక్షను తప్పించుకునేదము తీర్మానముతో దేవుని సన్నిధులు నిలిచేదము ప్రభువును ఎదుర్కొనేదము జీవాధిపతిన తండ్రిని పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రమును చెల్లించుచున్నాం ప్రభా ఈ దినం మీరు మాకు ఇచ్చిన జీవప్పు మాట కొరకై మీకు స్తోత్రం అవును తండ్రి మీ సన్నిధిలో మేము చేసిన ప్రమాణం నష్టము కలిగినను మాట తప్పని వారిగా మా ఆత్మీయ మేము కనబడినట్లుగా మీరు సహాయము చేయండి ఎన్నో పర్యాయాలు మీ సన్నిధిలో దైవ సేవకుల ఎదుట మేము చేసిన ప్రమాణం మాట ఒకవేళ తప్పిపోయి ఉన్నావేమో మర్చిపోయి ఉన్నావేమో ఇది మొదలుకొని ప్రభు నిశ్చయముగా చేసిన దానిని తప్పనిసరిగా నెరవేర్చుటకు మీరు కృపదైత్యమని కోరుతున్నా ఆలస్యం చేసి నష్టపోకుండా మాట మాట ఇచ్చి నెరవేర్చడానికి కృప అనుగ్రహించండి అన్నవలే ఎఫ్తావలే వెనకంజ వేయకుండా ప్రభా వెనకాడకుండా నిశ్చయముగా ప్రమాణమును నెరవేర్చి మీ నామాన్ని కనపరచున్నట్లుగా మీరే కృపానుగ్రహించి మమ్మల్ని అందరూ మీరు ఆకలికి సిద్ధపరిచి మహిం పొందమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ చేసిన ప్రమాణమును నష్టము కలిగినను మాట తప్పకుండా ఉండెదరు గాక గాడ్ బ్లెస్ యూ